Audio Jungle.
జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలోని గ్రామాల్లో సహాయక సభ్యులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేశారు. తెలంగాణ ప్రభుత్వం స్వయం సహాయక సభ్యులకు చేనేత కార్మికుల ద్వారా చేసిన చేనేత ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బి జ్ఞానరత్నం మాట్లాడుతూ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని స్వయం సహాయ చర్యలకు చీరలను పంపిణీ చేయడం చాలా గొప్ప విషయమని, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని వారు వ్యాఖ్యానించారు. అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం, స్వయం సహాయక సభ్యుల రుణాలు మాఫీ చేయడం, వడ్డీ లేని రుణాలు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి విశేష స్పందన వచ్చిందన్నారు. చీరల పంపిణీ విషయంలో లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. చీరలు తీసుకున్న మహిళలు సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, స్వయం సహాయక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఇక. మహేంద్ర నువ్వు నువ్వు కూడా పోయి సార్ ఇగో మీరు చూడండి ఇక్కడ. మీరు రాండి, ఇక్కడ మీరు రండి. తాత వేసుకో ఎట్టకాయ ఇద్దా. మీరు ఇట్లా ఇట్లా జరగండి, మీరు ఇక్కడ జరగండి, జర మీరు ఇక్కడ జరగండి, జర జరగండి, ఇక్కడ జరగండి. ఇక్కడ చూడండి, అమన్ మధ్యలో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అమన్ మధ్యలో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
చూస్తే వాడు ఉండలేడేమో ఆటోలో. అప్పుడు ఒక్కొక్కసారి చిన్నమ్మ చూసుకోలేరా నాకు ఇక్కడ పిలుచుకునే.
ఇందిరమ్మ చీరల పంపిణీ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మామూలు చీరలు కాకుండా మంచి నాణ్యమైన చీరలను ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి ఇవ్వాలని ఆయన సంకల్పించి దసరా పండుగ రోజు ఇద్దామనుకున్నారు. కానీ ఆ సందర్భంలో చీరలు మనకు మంచిగా ఉండేయని చెప్పి మంచి చీరలను తీసుకొచ్చి ప్రతి డ్వాక్రా మహిళకు అందజేయాలని వారు నిర్ణయించారు. అలాగే ఇక ముందు మూడు సంవత్సరాల పరిపాలన రేవంత్ రెడ్డి గారిది ఉన్నది. దయచేసి మీరు అందరూ గుర్తుకోవాల్సింది ఏంటంటే, రాజకీయంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మూడు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి పరిపాలనే ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల లోపల స్థానిక ఎన్నికలు మనకు రాబోతున్నాయి. అందులో కూడా మీరు అందరూ గుర్తుంచుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీరు బలపరచండి. మీకు ఇంకా ఏం కావాలనేది మీకు తర్వాత మీకు ఏం కావాలో అడగండి. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నారు. ఇంకా ఎవరికైతే చీరలకి మనం తక్కువ పడితే కూడా తెచ్చినగా పెద్దలు గౌరవనీయులు అందరూ రెడీ ఉన్నారు. మీరు అంత ఏమనకుండా డాక్టర్ అందరి తర్వాత గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనిక వీళ్ళ నుంచి లోన్స్ వస్తున్నాయి వన్ ల్యాక్.
ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ చీరలు, చేనేత చీరలు మ్, డా- డ్వాక్రా మహిళలకు అందజేసిన శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
రేవంత్ రెడ్డి.